అందరికీ నమస్కారం. మనం రోజూ పనికిరాదని పడేసే చెత్త బంగారంలా మారితే ఎలా ఉంటుంది? వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదా? కాని ఇది నిజం. గ్రామీణ ప్రాంతాల్లో చెత్తను సంపదగా ఎలా మార్చుతున్నారో ఈరోజు మనం దీని గురించే తెలుసుకోబోతున్నాం.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. మనం రోజూ డస్ట్బిన్లో పడేసే చెత్త ఏమవుతుంది? అది ఎక్కడికి వెళ్తుంది? గాల్లో కలిసిపోదు కదా? లేదు, అక్కడే దాని అసలు ప్రయాణం మొదలవుతుంది. ఆ ప్రయాణం మనల్ని ఆశ్చర్యపరిచేంత ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, మరి ఈ చెత్త కథ ఎక్కడ మొదలవుతుంది? సింపుల్, మన ఇళ్లల్లో, మన వీధుల్లో. ఈ సమస్య ఎక్కడ మొదలవుతుందో ఆ మూలాల్లోకి వెళ్ళి చూద్దాం పదండి.
చాలాసార్లు చెత్త అంటే కేవలం మన ఇళ్లల్లో వంటగది నుంచి వచ్చేదే అనుకుంటాం. కాని అది అస్సలు నిజం కాదు. ఊరిలో సందడిగా ఉండే కూరగాయల మార్కెట్ నుంచి పిల్లలు చదువుకునే బడి వరకు, గుడి, ఆఫీసులు, కళ్యాణ మండపాలు, చివరికి మాంసం, చేపల మార్కెట్ల వరకు ఇలా ప్రతీ చోట చెత్త పుడుతూనే ఉంటుంది. సో ఇది ఒకరిద్దరి సమస్య కాదు, ఒక సామూహిక సవాలన్నమాట.
మరి ఇంత పెద్ద సమస్యకి పరిష్కారం ఎక్కడుంది? ఆశ్చర్యంగా ఆ పరిష్కారం చాలా చిన్నది, చాలా సింపుల్. ఈ మొత్తం వ్యవస్థకు పునాదే అది. అదేంటంటే చెత్తను అది పుట్టిన చోటే వేరుచేయడం. ఇది ఎంత పవర్ఫుల్ స్టెప్పో ఇప్పుడు చూద్దాం.
అవును, చాలా పెద్ద సమస్యలకు చాలా సింపుల్ పరిష్కారాలుంటాయి. ఇది అలాంటిదే. జస్ట్ మూడే మూడు రూల్స్. మూడు రంగుల డబ్బాలు, మూడు రకాల చెత్త. అంతే. ఈ చిన్న నియమం ఒక ఊరి రూపురేఖలనే మార్చే శక్తిని కలిగి ఉంది.
మొదటగా ఆకుపచ్చ డబ్బా. దీన్ని ప్రకృతికి తిరిగిచ్చే డబ్బా అని అనుకోవచ్చు. అంటే మన వంటగదిలో మిగిలిపోయిన కూరగాయల తొక్కలు, పళ్ల ముక్కలు, మిగిలిపోయిన ఆహారం, అలాగే తోటలోని ఆకులు, పువ్వులు, చివరికి మాంసం, చేపల ఎముకలు, కోడిగుడ్డు పెంకులు కూడా. ప్రాణమున్న ప్రతీదీ తిరిగి మట్టిలో కలిసిపోయి కొత్త జీవానికి నాంది పలుకుతుంది.
ఇక రెండోది నీలం డబ్బా. ఇది వస్తువులకు ఒక సెకండ్ ఛాన్స్ ఇచ్చేదన్నమాట. కాగితాలు, ప్లాస్టిక్ బాటిల్స్, గాజు సీసాలు, పాల ప్యాకెట్లు, నూనె కవర్లు ఇవన్నీ మట్టిలో కలవు. కానీ వీటికి మరో అవకాశమివ్వచ్చు. వీటిని రీసైకిల్ చేసి కొత్త వస్తువులుగా మార్చొచ్చు.
ఇక చివరిగా చాలా ముఖ్యమైనది ఎర్ర డబ్బా. దీన్ని మన రక్షణ కవచమని చెప్పాలి. ఎందుకంటే ఇందులో వేసేవి చాలా ప్రమాదకరమైనవి. పాత బల్బులు, బ్యాటరీలు, డేట్ అయిపోయిన మందులు, డైపర్లు, బ్లేడ్లు ఇలాంటివి. వీటిని జాగ్రత్తగా వేరుచేయడమంటే మన పారిశుద్ధ్య కార్మికులను, మన భూమిని మనం కాపాడుకోవటమే.
సరే, ఇంట్లో మన పని అయిపోయింది. చెత్తను చక్కగా మూడు డబ్బాల్లో వేరు చేసేశాం. మరి ఇప్పుడు ఈ చెత్త ప్రయాణం ఎలా మొదలవుతుంది? మన ఇంటి గడప దాటి అది ఎక్కడికి వెళ్తుంది? ఆ సిస్టమ్ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో చూద్దాం పదండి.
ఇక్కడే అసలు ప్లానింగ్ కనిపిస్తుంది. ప్రతి వీధికి, ప్రతి ఇంటికి ఒక పక్కా ప్రణాళిక ఉంటుంది. ఇరుకుగా ఉండే సన్న సందుల్లోకి తోపుడు బండ్లు దూసుకెళ్తాయి. ఇక వెడల్పాటి రోడ్లు ఉన్న చోట బ్యాటరీ వాహనాలు వస్తాయి. దీనివల్ల ఒక్క ఇల్లు కూడా మిస్సవ్వకుండా ప్రతి చోట క్లీన్గా ఉండేలా చూసుకుంటారు. ఎంత మంచి వ్యూహమో కదా!
ఓకే, చెత్తనంతా సేకరించారు. ఇక్కడ్నుంచే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. మనం పనికిరాదని పడేసిన చెత్త ఇప్పుడు విలువైన సంపదగా మారబోతుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీ ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఇలా సేకరించిన చెత్త ఇప్పుడు రెండు వేర్వేరు దారుల్లో పయనిస్తుంది. ఆకుపచ్చ డబ్బాలోని తడి చెత్త ఏమో సంపద తయారీ కేంద్రానికి వెళ్తుంది. ఇక నీలం డబ్బాలోని పొడి చెత్త మెటీరియల్ రికవరీ ఫెసిలిటీకి చేరుకుంటుంది. అంటే ప్రతి రకం చెత్తకి ఒక గమ్యం, ఒక విలువైన ప్రయోజనమున్నాయన్నమాట.
సంపద తయారీ కేంద్రం. ఈ పేరు వినగానే ఇదేదో ఫ్యాక్టరీ అనుకోవచ్చు. ఒక రకంగా ఇది ఫ్యాక్టరీనే. కాని ఇది ప్రకృతి ఫ్యాక్టరీ. ఇది చెత్త కుప్ప కాదు. ఇక్కడ తడి చెత్తను శాస్త్రీయ పద్ధతిలో ప్రాసెస్ చేసి రైతులకు బంగారం లాంటి నాణ్యమైన సేంద్రియ ఎరువుగా మారుస్తారు.
ఈ ఎరువు తయారీ ప్రాసెస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా సేకరించిన తడి చెత్తను ఆరబెడతారు. తర్వాత దానికి కొంచెం పేడ, వానపాములు కలిపి 3 నెలల పాటు తేమగా ఉంచుతారు. అంతే, ప్రకృతి తన పని తాను చేసుకుపోతుంది. పోషకాలతో నిండిన నల్ల బంగారం అంటే కంపోస్ట్ తయారవుతుంది. దీన్ని జల్లెడపట్టి నీట్గా ప్యాక్ చేసి రైతులకు అమ్ముతారు. సరే, తడి చెత్త సంగతి చూశాం. మరి పొడి చెత్త ప్రయాణమేంటి? ఇది మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ, సింపుల్గా ఎంఆర్ఎఫ్కి చేరుకుంటుంది. ఇది ఒక హబ్లాంటిది. ఇక్కడ పొడి చెత్తను ప్లాస్టిక్, గాజు, కాగితం ఇలా రకరకాలుగా విడదీసి రీసైక్లింగ్ చేసే పరిశ్రమలకు అమ్ముతారు. ఇక్కడంతా ఒక ఫ్యాక్టరీలోలాగా చాలా సిస్టమాటిక్గా జరుగుతుంది. ముందు పనివాళ్లు వచ్చిన చెత్తలోంచి ప్లాస్టిక్, కాగితం, గాజు ఇలా వేగంగా వేరు చేస్తారు. తరువాత ప్లాస్టిక్ను ఒక ష్రెడర్ మెషీన్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తారు. ఆ తరువాత బేలింగ్ మెషీన్ అనే ఇంకో మెషీన్ ఈ ముక్కల్ని గట్టిగా నొక్కి పెద్ద పెద్ద కట్టలుగా చేస్తుంది. ఈ కట్టలే రేపటి కొత్త వస్తువులకు ముడి సరుకులు. అద్భుతం కదా!
ఒక చిన్న ప్రాసెసింగ్ స్టెప్ దాని విలువను ఎంతలా పెంచుతుందో చూడండి. మామూలుగా ఉన్న ప్లాస్టిక్కు వచ్చే ధర కన్నా దాన్ని ఇలా చిన్న ముక్కలుగా కత్తిరించిన తర్వాత దాని విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక చిన్న యంత్రం చెత్తను మరింత విలువైన సంపదగా మార్చేస్తోందన్నమాట.
ఇప్పటిదాకా మనం మెషీన్లు, సిస్టమ్స్ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇవన్నీ ఒక భాగం మాత్రమే. ఇప్పుడు ఈ మొత్తం ప్రాసెస్ వెనుక ఉన్న మనుషుల గురించి, మనందరి బాధ్యత గురించి మాట్లాడుకుందాం. ఒక సిస్టమ్ సక్సెస్ అవ్వాలంటే టెక్నాలజీ ఒక్కటే సరిపోదు. అది బాధ్యతగా చెత్తను వేరుచేసే ప్రజలకు, నిబద్ధతతో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు మధ్య ఉండే ఒక భాగస్వామ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఇద్దరూ కలిస్తేనే ఈ విజయం సాధ్యం.
ఈ వ్యవస్థకు నిజమైన హీరోలు పారిశుద్ధ్య కార్మికులే. మనకోసం, మన ఆరోగ్యం కోసం వాళ్ళు రోజూ ఎన్నో రిస్కులు తీసుకుంటారు. అందుకే ఈ మాటనెప్పుడు గుర్తుంచుకుందాం. వారి పట్ల దయతో మెలగండి. ఇది కేవలం కోట్ కాదు, మన అందరి బాధ్యత.
మనం ఇప్పటిదాకా చూసిన ఈ కథ కేవలం ఒక గ్రామానిది కాదు. ఇది మనందరిది. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చే కథ ఇది. చెత్తను సంపదగా మార్చే ఈ గొప్ప ప్రయాణంలో మన పాత్రేమిటి? ఈ మార్పులో మనం ఎలా భాగం కాగలం? ఒక్కసారి ఆలోచిద్దాం.